సోదర సోదరీమణులకు, ఆత్మీయులైన ప్రజలకు పౌర సన్మాన మహోత్సవ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మీయులైన సోదరి సోదరీమణులకు, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ మండపేట నియోజకవర్గమును తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయుటకు అనుక్షణం కృషి చేసి నేడు అనుకున్నది సాధించి మండపేట నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన మన ప్రియతమ నాయకులు, మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మన మండపేట నియోజకవర్గ ప్రజల తరపున జరుగు పౌర సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అందరికీ ఇదే మా స్వాగతం, సుస్వాగతం. మన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు పౌర సన్మాన మహోత్సవ కార్యక్రమం జరపబడుతున్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా మండపేటలో టౌన్ హాల్ వద్ద రేపు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు జరిగేటువంటి పౌర సన్మాన మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆహ్వాన కమిటీ, మండపేట నియోజకవర్గం.